Hello friends, welcome back to Vasavi Telugu vlogs all in one channel. నేను మీ వాసవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు కొన్ని కిచెన్ టిప్స్ని షేర్ చేయబోతున్నాను. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే బెల్ సింబల్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కిచెన్ టిప్స్ చూద్దాము. టిప్ నెంబర్ వన్, ఈ ఈ టిప్పు బియ్యం పాడవకుండా ఉండటానికండి. వర్షాకాలంలో బియ్యం పురుగులు పడుతూ ఉంటాయి కదా, ఇలా పురుగులు పుట్టు పట్టకుండా ఉండటానికి రెండు లేదా మూడు ఎండుమిర్చిని బియ్యంలో వేసి స్టోర్ చేసుకుంటే వర్షాకాలంలో బియ్యం పురుగులు పట్టకుండా ఉంటాయండి. ఈ టిప్పు కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాము. ఇవి పప్పులు, ఏ పప్పు అయినా, కందిపప్పు అయినా మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా పాడవకుండా ఉండటానికి టిప్ అండి. పప్పుల్లో కూడా పురుగులు పడతాయి కదండి, ఆ పురుగులు పట్టకుండా ఉండటానికి రెండు లేదా మూడు బిర్యానీ ఆకుల్ని ఆ పప్పు ఉన్న కంటైనర్లో వేసి మూత పెడితే పురుగులు పట్టకుండా ఉంటాయండి. ఇప్పుడు టిప్ నెంబర్ త్రీ చూద్దాము. అన్నం పొంగుతూ ఉన్నప్పుడు ఆ వాటర్ అంతా స్టవ్ మీద పడి చాలాసార్లు వాష్ చేసుకోవాల్సి వస్తుంది కదండి. అలా పొంగకుండా ఒక చెక్కని తీసుకొని ఆ అన్నం ఉడుకుతున్న గిన్నె మీద పెడితే ఆ అన్నము పొంగకుండా వాటర్ కింద పడకుండా స్టవ్ నీట్గా ఉంటుందండి. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్ చూద్దాము. ఇది పిండి పాడవకుండా ఉండటానికి టిప్ అండి. పిండి ఉన్న కంటైనర్లో ఒక స్పూన్ తీసుకొని ఆ పిండిని గట్టిగా నొక్కుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా నొక్కుకొని మూత తీసుకొని ఆ కంటైనర్కి టైట్గా పెడితే పిల్లు పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్పు కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ ఫైవ్, ఈ టిప్పు పాల గిన్నె అడుగంటకుండా ఉండటానికండి. మనం పాలు కాగబెట్టినప్పుడు గిన్నెలు అడుగుంటుతూ ఉంటాయి కదా, అలా అడుగంటకుండా ముందు వాటర్ పోసి తర్వాత పాలు పోసి పాలను వేడి చేసుకుంటే గిన్నె అడుగంటకుండా ఉంటుందండి. ఈ టిప్పు కనుక మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే కిచెన్ టిప్స్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే బెల్ సింబల్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you friends, thanks for watching.